నువ్వు సమర్పణాపరుడుగా ఉన్నావు. ఈ సమయంలో, ఈ ఆడ్ టైంలో కూడా నువ్వు ఎంత అలర్ట్గా ఉన్నావు? దేవునికి ఎవరు కావాలి తెలుసా అండి? అలర్ట్గా ఉండేవారు కావాలండి. మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహము వలె ఎవరిని మృంగుదునా అని వెదుకుచు తిరుగుచున్నాడు. కాబట్టి మీరు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి. మెలకువగా ఉండడం, బీయింగ్ స్పిరిచువల్లీ అలర్ట్. ఎటువైపు నుంచి వస్తుందో దాడి జాగ్రత్తగా గమనించుకొని ఆత్మ జ్ఞానము, డిజర్న్మెంట్. చాలాసార్లు ఏదో గుడ్డిగా వెళ్ళిపోతూ ఉంటాం, గుడ్డిగా చేసేస్తూ ఉంటామండి చాలాసార్లు. We don't even think. అందరూ చేసేదే కదండి నేను చేసింది, అందులో పెద్ద ఏముందండి అని అన్నట్లుగా కొన్నిసార్లు ఆలోచించకుండానే అడుగులు వేసేస్తుంటాం, మాటలు మాట్లాడేస్తుంటాం కొన్నిసార్లు అనాలోచితంగా. విశ్వాస జీవితము, we are in the battle field, మన యుద్ధరంగంలో ఉన్నాం. అనాలోచితంగా ఒక సైనికుడు యుద్ధరంగంలో, యుద్ధభూమిలో ఉంటే ఏమవుతాడు? అటాక్ వస్తుంది, గాయాలు అవుతాయి. యుద్ధరంగంలో ఉండే సైనికుడు ఎలా ఉండాలి? ఎప్పుడు మెలకువగలిగి ఉండాలి, యుద్ధోపకరణములు ధరించుకొని సంసిద్ధుడుగా ఉండాలి.